హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. వేస్తే ఇంకా టేస్ట్ వస్తుంది. కొన్ని వేస్తాను. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను పులిహోర చేసుకుంటున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉన్నాయి, రండి చూపిస్తాను. ఫస్ట్ కావాల్సింది పులిహోరకి రైస్ నేను ముందుగానే రెడీ చేసుకుని పెట్టుకున్నాను. రెడీ చేసి పెట్టుకున్న తర్వాత దానికి కావాల్సినవన్నీ నేను రెడీ చేస్తాను. దానికి సాల్ట్, ఇది నువ్వులు, పసుపు, జీలకర్ర, మెంతులు, ఆవాలు, పల్లీలు, టమాటీ సారీ చింతపండు, మినప్పప్పు, శనగపప్పు, అల్లం, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కళ్యామాకు, ఆయిల్. దీంతో నేను రెడీ చేస్తాను. ఫస్ట్ నేను దీనికి కావాల్సింది చింతపండు పేస్ట్ని ఫస్ట్ ముందుగానే నేను రెడీ చేసుకుంటా. దానికి కొంచెం ప్రాసెస్ ఉంది. తర్వాత నేను నా స్టైల్లో నేను పులిహోర చేస్తున్నాను. ఆవాలు, మెంతులు, నువ్వుల పొడితో నేను ఒక పేస్ట్ చేసి పులిహోరలో వేస్తాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, ట్రై చేయండి. సరేనండి, ఇప్పుడు నేను చింతపండు పులుపుని రెడీ చేస్తున్నాను. పులిహోరకి నేను పులుపుని ముందే రెడీ చేసుకుంటాను. ఆ పులుపు నేను కొంచెం చూపించిందే కాక ఇంకా వేరే బౌల్ కూడా పెట్టిన. ఆ మొత్తానికి నేను చాలా ఎక్కువ ఒక కిలో వరకు చేసుకుంటున్నాను. దాన్ని గిన్నెలో పోసుకుని ఇప్పుడు స్టవ్ మీద పెడుతున్నా. నేను అందులో ఆయిల్ పోసుకుంటాను. ఆయిల్ సరిపోయినంత తీసుకుంటాను, ఎందుకంటే చింతపండు మరిగేటప్పుడు ఆయిల్ బయటకు వస్తే బాగా కుక్ అయిందని అర్థం అనమాట. కరెక్ట్గా కుక్ అయిందని నాకు తెలుస్తుంది. ఈ చిట్కాని మర్చిపోవద్దు ఎవరు కూడా. దీనికి నేను పులిహోర తయారు చేసుకోవడానికి ఒక మసాలా చేస్తాను. మసాలా అంటే ఏం కాదు, మెంతులు, ఆవాలు, నువ్వుల పొడి వేసుకొని పేస్ట్ చేస్తాను. చాలా టేస్ట్గా ఉంటుందండి నువ్వులు, ఇంకా ఆయిల్ ఆయిల్గా ఉంది, ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఆవపిండి వేస్తే ఇంకా టేస్ట్ వస్తుంది అనమాట. నేను అందుకే కొంచెం ఆవపిండి వేసుకుంటాను. ఆవాలు కొంచెం చిటికెడు మెంతులు వేసుకుందాం, ఫ్లేవర్ బాగుంటుంది. ఓకే, ఇది ఫ్లేవర్ బాగుంది. ఇప్పుడు ఒక మసాలాను రెడీ చేసుకుంటున్నాను. ఆ మసాలా ఏంటంటే నువ్వులు, కొంచెం రెండు ఒక్క చిటికెడంత మెంతులు, ఆవాలు వేసుకొని పొడి పెట్టుకున్నాను అనమాట, మిక్సీ పట్టుకొని. ఎందుకంటే అసలు నేను చేసే పులిహోరకి టేస్ట్ అనేది ఈ పేస్ట్, ఈ పౌడర్తోనే వస్తుంది. అది పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ముట్టించుకొని కళాయి పెట్టుకున్నాను. దానికి నేను తగినంత ఆయిల్ తీసుకుంటున్నాను. మీకు చూపించింది కొంచెం రైసే కానీ నేను కిలోకి తీసుకోవడం వల్ల కొంచెం ఎక్కువ ఆయిల్ తీసుకుంటున్నాను. దానికి సంబంధించినవన్నీ ఎక్కువ ఎక్కువగానే తీసుకుంటున్నాను. కానీ చాలా టేస్ట్గా ఉంటుంది, ట్రై చేయండి. ఇది ఆయిల్ పోసుకున్నాను, నాకు ఈ ఆయిల్ సరిపోతుంది.
నేను ఇప్పుడు ఆయిల్లోన ఫస్ట్ వేసుకునేది పక్కన చింతపండు పెట్టాను కదా, బాగానే కుక్ అవుతుంది. చూసాను ఆయిల్ బయటకు వస్తుంది. అందులో నేను ఉడికేటప్పుడు ఏం చేస్తానంటే కొంచెం దగ్గర బాగా చిక్కబడేటప్పుడు పచ్చిమిర్చి వేస్తాను. పచ్చిమిర్చి ఉప్పేస్తే సూపర్ టేస్ట్ వస్తాయి. ఆయిల్ పక్కన పెట్టాను కదా, ఇప్పుడు ఆవాలు వేసుకున్నాను. ఆవాలు కొంచెం మాడినాక శనగపప్పు కూడా వేసుకుంటున్నాను. ఈ ఈ టైంలో శనగపప్పు వేసుకుంటే సూపర్గా ఉంటుంది. అంటే మంచిగా కుక్ స్లోగా కుక్ అవ్వాలి. వెంటనే మినపప్పు వేసుకుంటున్నాను. నేను తీసుకున్న మినపప్పులో కొంచెం కొంచెం ఆపానమాట. జీలకర్ర కూడా తీసుకున్నాను. కొంచెం జీలకర్ర వేసుకుంటాను, డైజెషన్ ఫ్రీ ఉంటుందని. నేను పల్లీలు కప్ బౌల్ తీసుకున్నాను, పల్లీలు కూడా వేసేసుకున్నాను. ఇది ఫ్రై అయ్యేటప్పుడు నేను మెయిన్ మనకు అంత ఎక్కువ టేస్ట్ వచ్చేది పులిహోరకి అల్లమేనండి. నేను అల్లం తరుగు తీసుకున్నాను, అల్లం వేసేసుకున్నాను. అల్లం బాగా ఫ్రై అయితే మంచి ఫ్లేవర్ వస్తుంది. తింటున్నప్పుడు పలుకు పలుకు తగిలితే సూపర్ ఉంటుంది, డైజెషన్ కూడా ఫ్రీ ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఎండుమిర్చి కూడా వేసేసుకుంటున్నాను తాలింపులోను. ఇప్పుడు వేగుతున్నప్పుడు చూసుకొని కళ్యామాకు కూడా వేసుకుంటున్నాను. కళ్యామాకు కూడా సూపర్ ఉంటుంది అనమాట. కళ్యామాకు తీసుకొని వెంటనే ఫ్రై అయ్యాక బాగా చూడండి మంచి కలర్ వచ్చింది. బాగా ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకునేటప్పుడు ఇంకా నా సీక్రెట్ ఏంటంటే కంపల్సరీగా వేసుకునేది ఏంటంటే ఇంగువ అండి. ఇంగు వేసుకుంటే సూపర్ ఫ్లేవరు, మంచి స్మెల్ వస్తుంది. దాంతో నేను కొంచెం టీ చిటికెడు ప పసుపు వేసుకున్నాను. ఎందుకంటే నేను కొంచెం రైస్లో కూడా యాడ్ చేశాను, కొంచెం చింతపండు చింతపండులో కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. చాలా బాగుంటుంది. తీసుకున్నాను. తర్వాత ఇప్పుడు సెట్ సెట్ అవుతుంది కదా, చింతపండు కూడా బాగా కుక్ అయిపోయింది. నాకు పులిహోరకి మసాలాలు కూడా బాగానే, అదే పోపు కూడా బాగా రెడీగా ఉంది. ఉప్పు వేసుకున్నాను సూపర్గా. అంటే నేను పులిహోరకి ఎంత పులిహోరకి ఎంత సరిపోద్దని నేను ఇందులో చింతపండులోనే వేసుకున్నాను అనమాట. మరి నేను ఇక్కడ రైస్లో యాడ్ చేయను, పోపుల్లోకి తెలిసిపోతుంది అని చెప్పేసి. అక్కడ సెట్ అయిపోయింది అయిపోయింది. ఇంకా నేను కొంచెంసేపట్లో అది ఆగి ఆపేస్తాను. ఆపినాక వెంటనే పులిహోర కలుపుకున్నాను. పులిహోర కలుపుకోవడానికి అసలైంది నేను ఏం వేయాలంటే మెంతులు.
ఫస్ట్ నేను ఆవాలు రైస్లో ఆవపిండి నువ్వులు కలిపేసుకుంటానండి. ఆ సూపర్ టేస్ట్ వస్తుంది. అది ముందు నేను కలుపుకుంటాను. అది కలిపినాక ఆయిల్ వేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది. తర్వాత చింతపండు కూడా వేసుకుంటాను ఇప్పుడే బాగా కలిపినాక.
నేను ఈ రైస్కి మాత్రం సరిపోయినంత పులుపుని వేసుకుంటున్నాను. ఇంకా వేరే బౌల్లో కొంచెం పెట్టుకున్నాను అనమాట. ఎక్కువ ఎందుకు ఉంది అని అనుకోవచ్చు, అందుకనే చెప్తున్నాను అనమాట. నేను తగినంత పులుపు తీసుకున్నాను. ఇది బాగా కలుపుతున్నాను. బాగా కలుపుకుంటే సూపర్గా ఉంటుంది, మంచిగా ఉప్పు పులుపు సూపర్గా సెట్ అవుతుంది అనమాట. నేను తగినంత పోపును కూడా తీసుకున్నాను. ఈ పోపు సెట్ అయ్యి అదే ఎంత సరిపోతుందో అంత తీసుకున్నాను ఆయిల్తో పాటు. ఈ రెండు కలుపుకొని మీకు చూపిస్తాను అనమాట. కలుపుతుంటే మంచి స్మెల్ వస్తుందండి, సూపర్గా ఉంది. నాకే తినాలనిపించేసింది, స్మెల్ అలా ఉంటుంది. ఇంకెక్కువ బౌల్లో వేసుకొని మొత్తం కలుపుకున్నాం అనమాట. నాకు మా మా ఫ్యామిలీ కూడా బాగా హెల్ప్ చేశారు. చాలా హ్యాపీగా సందడి సందడిగా చేసాం. సండే పులిహోర కావాలన్నారని చెప్పి చూపిద్దామని చెప్పి వీడియో చేశానండి. చాలా టేస్టీగా ఉంది. రెడీ అయిపోయింది, చూద్దాం, చూసుకోండి ఎంత బాగుందండి. కలర్ఫుల్గా టేస్టీ టేస్టీగా పులిహోర రెడీ చేసుకున్నాను. నిజంగా ఫ్యామిలీ చాలా ఎంజాయ్ చేసి తిన్నారు. చూడండి, మా అబ్బాయి కూడా రెడీగా చూపిస్తున్నాడు. బౌల్ రెడీ, అందరూ తిందాం రండి అని ఎంజాయ్ చేద్దామని చెప్తున్నాడు.
ఇది మన వేడి వేడి పులిహోర మన సొంత పిండి చేసింది.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వంటకాలు మరిన్ని మీ ముందుకు తీసుకొస్తాను. Thank you.